గత 2 రోజులుగా సింగర్ ప్రవస్తి పాడుతా తీయగా ప్రోగ్రాంపై మరియు ఆ ప్రోగ్రాం జడ్జిలపై చేస్తున్న ఆరోపణలు అందరికీ తెలిసిందే. అయితే తనని ఆ షోలో జడ్జిలు ఇన్సల్ట్ చేస్తున్నారని, బాడీ షేమింగ్ చేస్తున్నారని మరియు పార్షియాలిటీ చూపిస్తున్నారని, తనకి నచ్చని దుస్తులు ధరించమని ఫోర్స్ చేస్తున్నారంటూ చాలా ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తనంటే సునీత గారికి అస్సలు నచ్చదని, తను రాగానే సునీత ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తూ ఉంటారని, సునీత గారే చంద్రబోస్ గారికి కూడా, కీరవాణి గారికి కూడా ప్రవస్తి బాగా పాడదని చెప్తూ ఉంటారని, ఒకసారి తన మైకు ఆఫ్ చేసిందనుకొని ప్రవస్తి బాగా పాడదని కీరవాణి గారితో చెప్తుంటే ప్రవస్తి విన్నానని ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్గా ఛానల్స్కి ఛానల్స్కి మధ్య ఏవో ఉంటాయి, ఆ ఉద్దేశంతోనే నన్ను ఎలిమినేట్ చేశారేమో అంటూ బాంబు పేల్చింది. గత ఏడాది మా టీవీలో సూపర్ సింగర్ ప్రోగ్రాంకి విన్నర్నయ్యాను. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు మా టీవీలో విన్ అయినందుకు ఈటీవీలో పిలిచి నన్ను డౌన్ చేద్దామని ప్రయత్నం చేశారేమో. ఎందుకంటే ఛానల్కి ఛానల్కి మధ్య ఏవో ఉంటాయి. మా టీవీ వాళ్ళు చేసిన దాన్ని తప్పుపట్టడానికి ఈటీవీ వాళ్ళు ఇలా చేసి ఉంటారు. ఎందుకంటే నేను ఆడిషన్స్ కూడా వెళ్ళలేదు. పాడుతా తీయగా ప్రోగ్రాం నుంచి నాకు డైరెక్ట్గా కాల్ వచ్చింది. వాళ్ళు పిలిపించుకొని మరి నన్ను ఇన్సల్ట్ ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. అది ఛానల్ మీద ప్రతీకారమేమోనంటూ ఈటీవీకి మా టీవీకి మధ్య చిచ్చు పెట్టింది. మరి ఈ వివాదం ఛానళ్ళ వరకు వెళ్తుందో లేదో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.